నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ వేణుస్వామి వీడు చేసే అరాచకాలు ఇన్ని అన్నీ కాదు, వీడు తప్పుడు జాతకాలు చెప్తూ ఎంతోమంది జీవితాలు సర్వనాశనం చేశాడు. ఈరోజు ఏంటి, వీడు పూర్తిగా వీడి జీవితమే సర్వనాశనం అయిపోయే పరిస్థితికి చేరిపోయాడు. వీడు చెప్పే జాతకాలు అబద్ధం అని చెప్పి రాష్ట్రం అంతా మొత్తం కోడే కూస్తుంది, ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. వీడిని ఇంకా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. సినీ రంగంలో ప్రముఖులు కానీ అటు సెలబ్రిటీలు కానీ వీడిని ఎవరు నమ్మే పరిస్థితి లేదు. వీడి జాతకాలను ఇంకా చెప్పించుకునే పరిస్థితి లేదు. ఈ ఫ్రస్ట్రేషన్లో వాడికి వాడి పెళ్ళానికి ఆదాయం పడిపోయింది. TV5 murthy మీద వీళ్ళు దారుణమైన ఆరోపణలు చేస్తూ మేము సూసైడ్ చేసుకుంటామని చెప్పి బెదిరిస్తున్నారు కూడా. వీళ్ళు సూసైడ్ చేసుకుంటారా? జనాల జీవితాలను నాశనం చేసి జన జీవితాలతో ఆటలాడుకున్న వీళ్ళు ఈ భార్యాభర్తలు ఇద్దరు సూసైడ్ చేసుకుని చనిపోతారా? వీళ్ళు అసలు అవసరమా ప్రజలకి? వీళ్ళు ఉంటే ఒకటా లేకపోతే ఒకటా? ఏం చెప్తారు దీని గురించి?
అసలు వీడి జాతకం సూసైడ్ చేసుకుంటా ఆత్మహత్య చేసుకున్నా అన్నారు చూసావా, అది కరెక్ట్ జాతకం. వాడి జాతకం, వీడు చెప్పిన జాతకాలు ఏవి సక్సెస్ కాలే, ఏవి పాస్ అవ్వలే.
ఓకే
కానీ వీడు నిన్న ఆత్మహత్య చేసుకుంటాం మేము అన్నాడు చూసావా, వాడి జాతకం వాడే చూసుకున్నట్టున్నాడు. ఇంకా ఆత్మహత్య చేసుకోవాలనేది తెలిసి వచ్చింది కాబట్టి రియల్గా వాడి జాతకం వాడు చూసుకొని ఫస్ట్ టైం కరెక్ట్ చెప్పినాడేమో నాకు అనిపిస్తుంది.
ఓకే.
అసలు పక్కోళ్ళ రాసి పెట్టింది కాబట్టి చెప్పినాడు.
అంటే వాడి జాతకంలో సూసైడ్ రాసి పెట్టి ఉందంటారా? వాడి జాతకాలు తెలుసా నిజంగా?
అంటే తెలుసు అనుకుంటే తెలుసు,
లేదా ఎవరన్నా అడిగి తీసుకున్నాడు ఆ జాతకం?
అదే సార్ తెలుసు అనుకుంటే మనకు తెలుసు, తెలియదు అనుకుంటే వాడికి తెలియదు.
ఓకే
కానీ వాడు చూపించుకుంటే ఎక్కడితో చెప్పించుకుంటాడు కదా, ఇంకా నా జాతక ప్రకారం నా జీవితం ప్రకారం ఈరోజు అన్నీ చేసేసాను, ఇంకా లేదు చచ్చిపోవడమే అని చెప్పేసి అనిపించి చూపించుకున్నాడేమో, అదే చెప్పినాడేమో అని నాకు అనిపిస్తుంది.
ఓకే.
అసలుకి పక్కుల జీవితాల్లో ఏలి పెట్టేంత అర్హత వీడికి ఎవరు ఇచ్చారు అంటే, రాష్ట్రంలో ముఖ్యంగా ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో ఏదైనా ఒక జంట కలిసి ఉంటే చూడలేని ఓరవలేని తనయుడిది.
ఓకే.
ఒక జంట ఒక శుభకార్యం చేసుకున్నా ఒక జంట కలిసి ఉన్నా కానీ వీడు తట్టుకోలేడు. ముఖ్యంగా సెలబ్రిటీల జంటలు ఏదో వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఒకరి గురించి ఒకరు తెలుసుకొని కలుసుకొని పెళ్లి చేసుకుంటే అదేదో నాకు చెప్పి పెళ్లి చేసుకోలేదు కాబట్టి నేను చెప్పుతున్నా వాళ్ళు విడిపోతారని చెప్పేసి ఒక సెలబ్రిటీ యంగెస్ట్ కపుల్స్ జంటని ఈడగొట్టింది వీడి యొక్క జాతకం యొక్క అబద్ధాలతో ఈడగొట్టింది ఈడే. అయినా మళ్ళీ ఆ యొక్క పర్సన్ మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటే మళ్ళీ ఈడిపోతారని చెప్తున్నది ఈడు. అసలు ప్రభాస్ సినిమా హిట్ కాదన్నాడు, హిట్ అయింది కదా. హైదరాబాదే ఐపీఎల్ కప్ అన్నాడు, రాలేగా. భారతదేశాన్ని వరల్డ్ కప్ అన్నాడు, రాలేగా. మోడీ మూడోసారి రాడన్నాడు, వచ్చాడుగా. ఆంధ్రప్రదేశ్లో బాబు రాడన్నాడు, బాబు వచ్చాడుగా. అంటే వీడు చెప్పింది ప్రతిదీ లేదు. వీడు నమ్మి వీడు సెలబ్రిటీల యొక్క పబ్లిసిటీ జాతక, వీడు పబ్లిసిటీ జాతకాల పిచ్చోడు. కానీ వీడు ఏమి సక్సెస్ అవ్వలేదు. వీటి పబ్లిసిటీ ద్వారా చాలా డబ్బులు సంపాదించాడు. ముఖ్యంగా సార్ ఎలక్షన్స్, ఏపీ ఎలక్షన్స్ ముందర వైఎస్ఆర్సీపీ కండువ కప్పుకొని, వాడు వేసుకుంది మాలలు కాదు, వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకొని ఇదే హైదరాబాద్లో ఒక హోటల్లో 100 కోట్లకు పైగా వైఎస్ఆర్సీపీ యొక్క డబ్బులు తీసుకొని వైఎస్ఆర్సీపీ ఇంత మెజార్టీతో గెలవబోతుంది అని తిక్క తిక్క ఆ జాతకం ప్రకారం అవి చెప్పి తన సహచర, తన అనుచర యూట్యూబ్ ఛానల్స్లో ప్రమోషన్స్, పెయిడ్ ప్రమోషన్ చేయించిన దరిద్రుడు ఈడు.
ఓకే.
వీడి నమ్మి వేల కోట్లు బెట్టింగ్ బట్టి ప్రజలు కూడా డబ్బును కూడా కోల్పోయారు.
వీడేంటంటే వీడు యోని పూజలు చేస్తానని చెప్తాడు.
అదే వస్తున్నా సార్, అక్కడికే వస్తున్నా.
పిల్లలు పుట్టని వాళ్ళకి,
యోని పూజలు ఒక 15,000 మంది అమ్మాయిలు, కన్యతిరక అమ్మాయిలతో యోని పూజలు కూడా చేసినాడు వీడు. అంటే మీకు ఇలా ఉంటే లైఫ్ బాగుంటుంది, ఇలా ఉంటే పిల్లలు పుడతారని చెప్పేసి వాడు ముందే కళ్ళ ముందే యోని పూజలు చేయించాడు.
పిల్లలు పుట్టన.
వాటి ద్వారా డబ్బు, వాటి ద్వారా సైకోయిజం ద్వారా అలా అలా చూడడము, ఇంత దరిద్రమైన అక్కడ ఫస్ట్ ఈయన ఎలగొట్టాలి, రాష్ట్రం నుంచే ఎలగొట్టాలి ఫస్ట్ ఈయన్ని, లేకుంటే జైల్లో పడేసేయాలి. వీడిని నమ్మి ఇంకొంతమంది ఫోన్ కాల్స్, ఇంకొంతమంది వాళ్ళ ఇంటికి వచ్చి పెళ్ళైన జంటలు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్న జంటలు వీడి దగ్గరకు వచ్చి అడిగితే వీడు ఎలా చెప్పితే అలా ప్రవర్తించి కొన్ని జంటలు విడిపోయినాయి, కొన్ని జంటలు కలిసి ఉంటే ఆఫ్టర్ తర్వాత గొడవలై అది వాడు చెప్పిన ప్రకారం జరగలేదని చెప్పేసి గొడవపడి కొంతమంది కూడా చనిపోయారు.
ఓకే.
అంత అంత అసలు అమ్మాయిలంటే ఆడవాళ్ళంటే అంత చీపు చులకనేది ఏ సనాతన ధర్మంలో ఉంది సార్? ఇట్లా యోని పూజలు చేయాలని ఇప్పటికి ఇన్ని చట్టాలు, న్యాయాలు, రాజ్యాంగం ఉండగా ఈడు చెప్పింది ఇంకా బెదిరింపులు, ఇంకెవరైనా రివర్స్ ఇంకా జరగలేదంటే మమ్మల్ని విమర్శించిన వాళ్ళు, ఇలా భార్య వాణి గారు మమ్మల్ని విమర్శించిన వాళ్ళు ఈ భూమి మీద ఒక నెల కంటే ఎక్కువ బతకలేరు అని బెదిరింపులకు దిగి కొంతమందిని బ్లాక్ మెయిలింగ్ కూడా చేశారు. ఆఖరికి TV5 murthy కూడా మా డబ్బులు అడిగారు అని చెప్పేసి ఏ ఆధీనం లేక, ఏ ఆధారము లేక, ఏ ఆధీనము లేక, ఏ అవకాశము లేక, ఏ పరువు లేక మళ్ళీ మీ జనాల్లో ఉండాలి, జనాలతో పాటు నాకు డబ్బులు కావాలి, ఇంకా ఏమీ లేదు, ఇంకా జనాలు చీకటి రోజు వచ్చిందని చెప్పేసి TV5 murthy గారు 1 by 1 అన్నీ తీసేసరికి ఆడి మీదనే కొడితే మనకు ఒకటి వస్తుంది కదని అసలుకి జర్నలిజానికి ఒక పేరు తీసుకొచ్చిన TV5 murthy గారు 5 కోట్లు అడిగారని చెప్పేసి ఈ దుర్మార్గుడు విమర్శిస్తాడు.
ఏ ఆధారం లేక
అదే మూర్తి గారు సంపాదించాలంటే ఈ రోజు వారికి తెలియట్లేదా? తెలిసిపోతాగా. ఎక్కడి నుంచి సార్ ఆయన ఎంతమంది ముఖ్యమంత్రులు చూశారు, ఎంతమంది కేంద్ర మంత్రులు చూశారు, ఆఖరికి ఆయన మీద కేసులు, దేశద్రోహం లాంటి కేసులు పెట్టిన అలాంటి నిర్మోహమైన వ్యక్తి ఒక జర్నలిస్ట్కి ఒక పేరు తీసుకొచ్చిన ఈ కాలంలో అతని మీద ఈ ఈడు ఈయన జాతకం ప్రజలకి తెలిసిపోయింది. ఇంకా జనాలు వీడి జాతకాలు నమ్మడు కాదు, ఈయన జాతకాన్ని తిరగ రాస్తున్నారు జనాలు అందరూ.
ఓకే.
ఇంకా తీహార్ జైలుకి అని ఆత్మహత్యకి వీడు పాల్పడతాడని చెప్పేసి జనాలే ఈయన జాతకాన్ని ఇంకా రాయబోతున్నారు. TV5 మూర్తిలో వేణుస్వామి జాతకం ఇది బయటకు వచ్చేసింది నిన్న. ఇకపై ఈ సాయంత్రం రేపొద్దున కల్లా పూర్తి జాతకం తెలిసేస్తుంది. వాడన్నట్టు ఆ భార్యాభర్తలు ప్రజల జీవితాల్లో రకుల్ ప్రీతి సింగ్ సెలబ్రిటీలు అందరూ వాళ్ళు ఏ ఫంక్షన్ చేయాలన్నా, వాళ్ళు కలిసి ఉండాలన్నా, వాళ్ళు సినిమా ఫంక్షన్ చేయాలన్నా వీళ్ళు పూజలు చేయించుకోవాలా. ఏ వీడు అంత పెద్ద జాతకాడా, ఇంత దుర్మార్గుడు, ఆస్ట్రాలజిస్టు వీడు.
Astrologist.
అసలుకి ఆ జాతకాలు చెప్పే వాళ్ళ యొక్క సంఘాలకి వాళ్ళ యొక్క కులానికే
అసలు వాడికి జాతకాలు చెప్పడం వచ్చా, తెలుసా?
రావు సార్. ఆ బుక్కు చూసి చెప్పే రకం వీడు, బుక్కులు చూసి చెప్పే నాలుగు చెప్పే రకం.
ఓకే.
దాని మీద పబ్లిసిటీ యూట్యూబ్ ఛానల్స్ కింద పెయిడ్ ప్రమోషన్ కింద చేయడం, దాన్ని పబ్లిసిటీ చేయించుకోవడం, వాళ్ళ లేని సమస్యలు క్రియేట్ చేయించేసి ఇండస్ట్రీ ద్వారా కొన్ని ఇన్ని రాపిచ్చేసి అదే నమ్మి చెప్పేసి పబ్లిసిటీ చేయించుకొని మిగతా వాళ్ళ దగ్గర నుంచి ఇంటి పూజలు, మిగతా వాళ్ళ యొక్క కొత్త యంగ్స్టర్ జంటలు వీడి దగ్గరకు వచ్చి పూజలు చేయించుకోవాలా, అమ్మవారి దగ్గర పూజలు నగ్నంగా అని చెప్పేసి ఇవన్నీ చేయించిన దుర్మార్గుడు.
ఓకే. అంటే వాడికి ఒక కూతురు పుట్టింది కదా, వీడు అమ్మవారి దగ్గర నగ్న పూజలు కానీ యోని పూజలు కానీ చేయించాడా వాడి భార్యకి?
చేయించినా చేయించింటాడు సార్ వీడు దొంగనాయాలు. చేయించిండొచ్చు, లేకుంటే చేయించిండకపోవచ్చు.
ఆ అనుభవంతోనే చెప్పాడంటారా?
ఆ అనుభవంతో వాళ్ళ భార్యకి చేసిండొచ్చు. అందుకే కదా వత్తాసు భార్య భర్తలో సగం అంటే ఏదో అనుకున్నా. ఇంత దుర్మార్గంలో కూడా ఆ వాణి గారు భర్తలో సగ భాగమై జనాల్ని బ్లాక్మెయిలింగ్ చేయడం చేశారు.
ఓకే.
చాలామంది ఫోన్ కాల్స్ ఇలా జరగలేదంటే బ్లాక్మెయిలింగ్ చేశారు, వాళ్ళని భయపడిచ్చారు. ఇప్పుడు TV5 murthy గారు కూడా బెదిరించారు.
Okay. Okay.
ఎంత దారుణాన్ని కూడా కడుతున్నారంటే
TV5 Murthy Jaganmohan రెడ్డికే భయపడలేదు ఈ వేణుస్వామి.
జగన్ ఈ లుచ్చారికి భయపడతారా సార్? ఆ రక్తపు కూడు ప్రతి వాళ్ళ యొక్క జీవిత రక్త కూడు తిన్నవాడు వీడు.
ఇటువంటి వ్యక్తుల్ని పోలీసులు కానీ ప్రభుత్వాలు కానీ చర్యలు తీసుకోవాలని
ఖచ్చితంగా చర్యలు తీసుకుంటున్నా. ఆల్రెడీ కొన్ని సెలబ్రిటీలు కొంతమంది కేసులు వీడి మీద పెట్టారు. కానీ పబ్లిసిటీ పరంగా అది ముందుకు కొంచెం అటు ఇటు అవుతుంది. ఇప్పుడు చాలామంది ఈ యువతి యువకులు ఆ కన్నెరికం చేయించుకున్న ఆ యొక్క అమ్మాయిలు, యోని పూజ చేసుకున్న అమ్మాయిలు ఇప్పుడు ఇమీడియట్గా స్టేషన్కి వచ్చి కేసులు పెట్టబోతున్నారు.
ఓకే.
ఈ TV5 murthy కూడా కొన్ని ఆధారాలతో పోలీస్ స్టేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అయితే
ఇవన్నీ తెలిసిపోయే కుట్రలకు తెరదీసి మేము చచ్చిపోతున్నాం అని ఒక డ్రామా ప్లే చేశారు వైఫ్ అండ్ హస్బెండ్.
ఓకే, అది నిజం కావచ్చు అంటారా?
వీడి జాతకం ప్రకారం జరిగినా జరుగుతుంది సార్, అది మనం చూడాలి.
ఓకే.
కానీ చూడక ముందుకే ఈయన విచారించాలి.
ఓకే.
ఎంతమంది వీని వల్ల కోల్పోయారు, అది బయటకు రావాలి. వీడి ఆత్మ చేయకుండా వీడిని దారుణంగా శిక్షలు విధించేసి వీడు ఏపీలోనే గాలి లేకుండా ఎక్కడో తీహార్ జైల్లో పడేయాలని నేను కోరుకుంటున్నా sir.
Okay, thank you అండి.
Thank you sir.